devi bhagavatham పదహారవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున అమ్మవారు బ్రహ్మదేవుల వారికి, నువ్వు సృష్టించబోయే ఎనభై నాలుగు లక్షల జీవుల్లో జంతువులు ఒక భాగం, వాటికి మానవ జన్మ లభించడం దుర్లభం. ఎంతో పుణ్యం చేసుకున్న జీవులకి మాత్రమే మానవ జన్మ లభిస్తుంది. ఆ దేహము గురించి చెబుతాను విను. ఈ మన మానవ దేహంలో ఈ స సర్ప ఆకృతిలో ఉన్నటువంటి అణువులు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఉంటాయి అనేది ఇప్పుడు చెప్తున్నారు. మన మానవ దేహం ఎంత శక్తివంతమైనదో చెప్తున్నారు. దేవి చెప్పిన సాంఖ్యాయోగం. మానవ దేహము రక్తము, మాంసము, మలము, మూత్రాలతో కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి ఉంటుంది. అతి జుగుప్సాకరమైన ఈ మానవ దేహము పరబ్రహ్మమునకు పార్షదము, అంటే ప్రతిబింబ దేహం. ఈ మానవ దేహము రక్త మాంస మలమూత్రాదాలతో కూడిన దాని వల్ల కనిపిస్తూ ఉన్నా కూడా నిజానికి ఇది పాంచభౌతికము. అది ఎలా అంటే, అనువుగానున్న నా నుంచి ముందుగా వెలువడిన నా పార్షదము పరబ్రహ్మము. నాకు నా పార్షదునికి భేదం లేదు. మేము అవేద్యులం. నిత్యము, నిర్మలము, నిర్వికారము, నిరామయము, నిర్గుణము, సత్యము, శాశ్వతము అయిన నేను నా పార్షదము నే బ్రహ్మము అంటారు. అంటే నాకు నా ప్రతిబింబమైనటువంటి, అంటే అమ్మవారి నుండి అణువులు వచ్చాయి, ఈ అణువులే మన మానవ దేహంలో ఉన్నాయి కాబట్టి అమ్మవారికి మనకి తేడా ఏమీ లేదు అని చెప్పి చెప్తున్నారు. పరదేవతని బ్రహ్మ పరాదేవతని బ్రహ్మముని అయిన నా పార్షదము కనుక దానిని పరబ్రహ్మము అంటారు. ఈ పరబ్రహ్మమునకు ముందు సృష్టి అనేది లేదు. పరబ్రహ్మము నిర్గుణ నిర్వికారము గనుక ఇతనికి సృష్టి చేయగల సామర్థ్యం కలిగిన ప్రకృతి తోడైంది. ఈ ప్రకృతి చేరిక చేత ఇతడు ఈశ్వరుడు అని వ్యవహరించబడ్డాడు. అతనికి అట్టి సామర్థ్యమును చేకూర్చు ప్రకృతిని నేనే. ఈశ్వరుని నుండి హిరణ్యగర్భుడు అయిన సృష్టికర్త ఉద్భవిస్తాడు. ఈ హిరణ్యగర్భుడు నుంచి విరాట్టు అయిన వైశ్వానరుడు ఉద్భవిస్తాడు. ఈ విరాట్టు నుంచి మహత్తు, ఆ మహత్తు నుంచి అహంకారం, ఆ అహంకారం నుంచి సత్వరజ తమో గుణాలు, ఆ తదనంతరం సత్వగుణం నుంచి జ్ఞానేంద్రియాలు, రజోగుణం నుంచి కర్మేంద్రియాలు, తమోగుణం నుంచి పంచమహాభూతములు తమ తమ అధిదేవతలతో సహా ఉద్భవిస్తాయి. ఈ పంచమహాభూతములు ఎలా ఉద్భవిస్తాయంటే, శబ్దము నుండి సదాశివుడు అధిదేవతగా ఆకాశము ఉద్భవిస్తుంది. స్పర్శ నుండి ఈశ్వరుడు అధిదేవతగా వాయువు ఉద్భవిస్తుంది. రూపము నుండి రుద్రుడు అధిదేవతగా అగ్ని ఉద్భవిస్తుంది. రసము నుండి విష్ణువు అధిదేవతగా జలము ఉద్భవిస్తుంది. గంధము నుండి బ్రహ్మ అధిదేవతగా పృథ్వీ ఉద్భవిస్తుంది. ఈ పంచమహాభూతములను రెండు సమాన భావాలుగా భాగాలుగా విభజించి దానిలో ఒక భాగమును మిగతా వాటితో సమిష్టి భాగములు చేయబడతాయి. ఆ విధంగా పంచమహాభూతములను విభజించినప్పుడు ఇరవై ఐదు తత్వాలు ఏర్పడతాయి.
జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఐదు అంతరీంద్రియములు. ఈ అకార పంచకమునకు క్షేత్రపాలకుడు చంద్రుడు. బ్రహ్మ, విష్ణు, రుద్రులు ముగ్గురు అధిదేవతలు. సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానములను పంచప్రాణములు అనే వాయు పంచకమునకు విజయుడు, జయుడు, విశ్వయోని, వినస్పృశుడు, విశ్వకర్తలను ఐదుగురు అధిదేవతలు. శ్రోతము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణములు అనే జ్ఞానేంద్రియాలకు అగ్ని పంచకమునకు అష్టదిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు అనువారు అధిదేవతలు. వాక్కు, పాని, పాదము, గుదము, గుహ్యములను కర్మేంద్రియాలు అనబడే పృథ్వీ పంచకమునకు అగ్ని, ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ, మృత్యువులు అనేవారు అధిదేవతలు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధములను పంచ తన్మాత్రలు అనబడే జల పంచకమునకు ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, పరాశక్తి అనే పంచశక్తులు అధిదేవతలు. ఈ ఇరవై ఐదు తత్వములచే కూడినదే స్థూల దేహము. అలానే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, పంచప్రాణములు, మనస్సు, బుద్ధి అనే పదిహేడు తత్వములతో కూడినది సూక్ష్మదేహం. స్థూల దేహము బాహ్య శరీరముగాను, సూక్ష్మదేహము శరీరము లోపలి లింగదేహముగాను మానవ దేహము జననమందుతుంది. ఇట్టి మానవ దేహమునందు తొంభై ఆరు తత్వాలు ఉంటాయి. ఆ తొంభై ఆరు తత్వములు ఏంటంటే ఐదు పంచభూతములు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పది ప్రాణాది వాయువులు, ఆరు చక్రములు, ఎనిమిది రాగములు, నాలుగు అంతఃకరణములు, మూడు షడూర్ములు, మూడు ఈశనములు, మూడు గుణములు, మూడు అవస్థలు, మూడు తాపత్రయములు, ఐదు కోశములు. ఈ తొంభై ఆరు తత్వములతో కూడినది మానవ దేహము. ఇందులో నేను అనబడే జీవుడు ఉంటాడు. ఈ జీవుడు ఘటము అనబడతాడు. ఈ ఘటము తొంభై ఆరు అంగుళముల పరిమాణము కలిగినది. ఇది ఏడు జానల పొడవు, నాలుగు జానల వలయము, ఇరవై మూడు కోట్ల రోమద్వారములు, ముప్పై మూరల ప్రేగులు, తొంభై రెండు సందులు, డెబ్బై ఎముకలు, ఎనభై ఫలముల గుండె, నలభై ఫలముల రక్తము, మూడు వందల అరవై ఫలముల మాంసము, సోలెడు పైత్యము, అరసోలెడు శ్లేష్మము, సోలెడు శుక్లము కలిగి ఉంటుంది. ఇట్టి దేహమునందు నేను అనే అజ్ఞానమే జీవాత్మ. ఇట్టి పాంచభౌతిక దేహము కంటే విలక్షణమై దేహమునందు జ్యోతి రూపమున వెలుగొందు ఆత్మయే పరమాత్మ. అట్టి ఆత్మయే తాను అని గ్రహించిన మానవుడు జీవన్ముక్తి పొందుతాడు. ఆ జ్యోతిని నేనే.
ఓ my God. సృష్టిలో జన్మించే ఏ జీవి అయినా, దేవతలైనా, మరెవరైనా జీవన్ముక్తి పొందాలంటే తప్పనిసరిగా మానవ జన్మ ఎత్తవలసి ఉంటుంది. ఎందుచేతనంటే బుద్ధి, జ్ఞానము, తపస్సు, ధ్యానము, యజ్ఞములు అను పంచకము ఒక్క మానవునికే నియమితమై ఉన్నాయి. అంతేకాదు, ఇరవై ఐదు తత్వాలు, దశనాడులు, సప్తధాతువుల చేత కప్పబడే మానవ దేహమునందు మరే జీవికి లేని మహామహిమాన్వితములైన సప్త కమలములు ఉంటాయి. వీటిలో అత్యంత ప్రభావవంతమైన షట్చక్రాలు ఉంటాయి. దేవి చెప్పిన షట్చక్రములు: చిదానంద స్వరూపమైనది, సర్వమూతానైనది బ్రహ్మము ఈ మానవ దేహమునందే వసిస్తుంది. ఈ స్థూల దేహమునందున్న ఆత్మరూప బ్రహ్మమునకు దేహములో ఉండు మలమూత్రములు, దుర్గంధములు, కామక్రోధములు, అజ్ఞానములు అనేవి ఏమి కూడా వీటికి అంటవు. ఇరవై ఐదు తత్వాల చేత, దశనాడుల చేత, సప్త ధాతువుల చేత కప్పబడు మానవ దేహంలో సప్త కమలములు ఉంటాయి. వీటిలో వరుసగా మూలాధారము, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధము, ఆగ్నేయములు అను ఆరు చక్రములు క్రింది నుంచి పైకి వరుసగా ఒకటి నుంచి ఆరవ కమలము వరకు ఉంటాయి. ఈ షట్చక్రములు వాటి అధిదేవతలు ఎవరంటే, మానవ దేహంలో కపాలము మొదలు గుదము వరకు, మధ్య వరకు వెన్నెముక ఉంటుంది. దీన్ని ముక్తికాంత అని, మేరువు అని, బ్రహ్మదండి అని అంటారు. ఈ వెన్నెముక క్రింది భాగమునందు గుదస్థానమునందు నాలుగు రేకులు కలిగి బంగారు వర్ణముతో వా, సే, ష, నా అనే నాలుగు దళములతో నకారకములై పృథ్వీ నిలయమై గ్రానకారణమై భూమి వలె నాలుగు కోణములు కలిగి ఉంటుంది మూలాధార చక్రం ఇది. దీని ఆధారలింగము ఇచ్ఛాశక్తితో కలిసి ఉంటుంది. ఈ మూలాధార చక్రమునకు అధిష్టాన దేవత శ్రీ విఘ్నేశ్వరుడు. ఇక రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది మూలాధార చక్రమునకు రెండు అంగుళముల పైన ఆరు రేకులు, మూడు కోణములు, తెల్లని వర్ణము కలిగి మకారముతో కూడి జలస్థానమై జిహ్వాకారమై బా భా మా యా రా లా అను దళములు కలదై పక్షి ఆకృతిలో ఉంటుంది. దీని గురులింగము క్రియాశక్తి. దీని అధిష్టాన దేవత బ్రహ్మదేవుడు. ఇక మూడవది మణిపూరక చక్రము. ఇది స్వాధిష్టాన చక్రమునకు మూడు అంగుళముల పైన నాభియందుగల నాడులోను చుట్టుకొని నీలవర్ణముతో మణివలె ప్రకాశిస్తూ మెలికిష కారముతో కూడుకుని ఢ ఢ న త థ ద ధ న ప ఫ లను పది దళములు కలదై అగ్నిస్థానమై నేత్రకారణమైన పీఠిక ఆకృతి కలిగి ఉంటుంది. దీని శివలింగమునకు ఆధారము జ్ఞానశక్తి. దీనికి అధిష్టాన దేవత శ్రీ మహావిష్ణువు. ఇందు నాలుగవది అనాహత చక్రం. ఇది మణిపూరక చక్రమునకు పది అంగుళముల పైన హృదయమునందు పన్నెండు దళములతో సువర్ణ ఛాయతో నకారము కలదై సమస్త వ్యాకములకు స్థానమై ఖ ఖ గ ఘ ఇన్యా చ ఛ జ ఝ ఇని టా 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 ఠ అను రేకులు కలదై వాయువునకు స్థానమే లింగాకృతి కలిగి బీజశక్తి ఆధారముగా కలిగి ఉంటుంది. దీని అధిష్టాన దేవత రుద్రుడు. ఐదవది విశుద్ధ చక్రం. ఇది అనాహత చక్రమునకు పన్నెండు అంగుళముల పైన తెల్లని కాంతితో అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ అను పదహారు దళములతో చేప వంటి ఆకృతి కలిగి యకారము కలదై గగన సదనమైన శ్రోతస్థానమైన కంఠస్థానమునందు సరస్వతిగా ఆకాశముద్ర జ్యోతి వర్ణముతో ప్రకాశిస్తూ ఆదిశక్తి ఆధారముగా కలిగి ఉంటుంది. దీని అధిష్టాన దేవత జీవుడు. ఇక ఆరవది ఆగ్నేయ చక్రం. ఇది విశుద్ధ చక్రమునకు పన్నెండు అంగుళముల పైన భ్రూమధ్య స్థానమునందు హిం క్షం అను రెండు దళములు కలిగి అంతఃకరణ మందిరమై అగ్నివల ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది సర్వ సృష్టి స్థానము. దీని అధిష్టాన దేవత ఈశ్వరుడు. ఈ మహాలింగమునకు ఆధారశక్తి పరాశక్తి సువర్ణ ఛాయతో ప్రకాశముద్రతో శోభిస్తూ ఉంటుంది. ఈ షట్చక్రాలకు పైన ఉన్నది సహస్రారం. ఇది షట్చక్రములకు పైన బ్రహ్మరంధ్రమునందు ఉంటుంది. సప్త కమలములలో ఏడవదైన ఈ సహస్రారమునందు తేజోమయ రూపమైన సహస్రదళ కమలమునందు ఓం అను ప్రణవము వర్ణరంజితమై దేదీప్యమానంగా ప్రకాశిస్తూ బుద్ధికి నిలయస్థానమై మాయచేత కప్పబడిన సమస్త జగత్తుకి కారణమైన సృష్టికి అతీతమై సచ్చిదానంద రూపము కలదై ఉన్నది. దీని ఆధారశక్తి జ్యోతిర్మయి. ఇది సర్వాకర్షణ కలిగి ప్రణవస్థానమై విమల జ్ఞానముద్రతో విరాజిల్లుతూ ఉంటుంది. ఈ సప్త చక్రములలో సంచరించే వాయువును ప్రాణము అంటారు. ఆ వాయువే స్థాన భేదములను అనుసరించి దశవిధ వాయువులుగా ప్రకాశిస్తుంది. వాటిలో ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, సమాన వాయువులు అనే ఐదు ప్రాణవాయువులు. ఇక నాగవాయువు, కూర్మవాయువు, కృకురవాయువు, దేవదత్త వాయువు, ధనుంజయ వాయువులను ఐదు ఉపవాయువులు. ఇలా సృష్టి రహస్యం యావత్తు ఒక్క మానవ దేహమునందు మాత్రమే ఇమిడి ఉన్నది. సర్వదేవతలు మానవ దేహమందు అధిష్టాన దేవతలే కొలువు తీరి ఉన్నారు. పంచాగ్నులు, పంచకళలు, పంచశక్తులు, తొంభై ఆరు తత్వాలు, వీటన్నిటికీ కూడా అధిదేవతలు నివసించి మానవ దేహమునందు గల సహస్రదళ కమల శోభితమైన సహస్రార చక్రము మధ్యమున జ్యోతిర్మయ ప్రకాశమై ఓం అను ప్రణవమునై సృష్టికి మూలమునై సృష్టికి అతీతమైన దానినై ప్రకాశిస్తున్న సచ్చిదానంద ప్రణవమూర్తిని నేనే. అంటే మన ఈ మానవ శరీరంలో ఇన్ని ఉన్నాయన్నమాట. స్థూల స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, ఇందులో ఉన్నటువంటి చక్రాలు, ఆ చక్రానికి అధిష్టాన దేవతలు అందరూ, అన్ని ఓంకారం అణువులు, పరమాణువులు అన్నీ కూడా ఈ మానవ దేహంలోనే ఉన్నాయి. మనం దానిని తెలుసుకోవాలి. ఇప్పటి వరకు అమ్మ ఓంకారం గురించి, సృష్టి ఎలా వచ్చింది, మానవులు ఎలా వచ్చారు, అన్నిటికంటే జన్మ ఉత్తమమైనది మానవ జన్మ అని చెప్పింది. మరి ఇప్పుడు ఈ ప్రణవం నుండి మంత్రం వచ్చింది. ఈ ప్రణవ మంత్రం గురించి చెప్తున్నారు. నా సంకల్పం చేత సృష్టించబడు జగత్తు పంచతత్వాల సమ్మిళితం. ఈ పంచభూతాలు అనేవి అన్నీ కూడా నా యొక్క అవ్యక్త రూపాలు. ఈ అవ్యక్త రూపానికి మూలం ప్రణవాక్షర సహిత పంచాక్షరి మహామంత్రం. ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఆలకించండి అని చెప్పేసి అమ్మ ఓం నమ శివాయ అనే మహామంత్రమునందు జగత్తుకి మాతాపితరులైన పార్వతీ పరమేశ్వరుల శక్తి ఉన్నది ఈ పంచాక్షరి మంత్రంలో. అంతేకాదు, ఆరు అక్షరములు కల ఈ ప్రణవ మహామంత్రము మహాదేవికి ప్రతిరూపమై విరాజిల్లుతోంది. అంటే ఈ ప్రణవ మంత్రమునందు గల ఆరు అక్షరములలో మొదటిదైన ఓం కారము ఆదిశక్తి ముఖ కమలముగాను, నమ అనునవి దేవి పాదములుగాను, షీ అనునది దేవి నడుముగాను, వా యా అనునవి దేవి భుజములుగాను చేర్చబడి ఈ ఆరు అక్షరములతో దేవీ రూపమైన ఓం నమ శివాయ మహామంత్రము నిర్మితమై ఉంది. ఈ మహామంత్రము నుండి ప్రపంచమునకు మూలమైన పంచభూతాలు ఉద్భవించాయి. అంటే పంచ అంతఃకరణముల చేత ఆకాశము, పంచ ప్రాణముల చేత వాయువు, పంచ జ్ఞానేంద్రియముల చేత అగ్ని, పంచ తన్మాత్రల చేత జలము, పంచ కర్మేంద్రియముల చేత పృథ్వీ ఏర్పడింది. ఇలా పంచ మహాభూతముల కలయిక చేత వ్యక్తమవు ప్రపంచమునందు సృష్టించబడు జీవులన్నింటిలో ఉత్తమమైనది మానవ జన్మ. అమ్మ ఇదంతా చెప్తూ ఈ సర్పాకార పాములు నా ఎందు ఉన్నాయని చెప్పి ఇందాక మీరు భయమేసిందన్నారుగా, మీకు ఒక మంచి వరాన్ని ఇస్తున్నా అని చెప్పేసి అమ్మవారి తల మనం గుండు అని చెప్పేసి మనం ఇందాక విన్నాం కదా. ఇప్పుడు అమ్మ చెప్తున్నారు, ఇక మీదట నా శిరస్సునకి కేశ పాశములు అయి అలరారుతాయి ఈ పాములు. ఈ కేశ సౌందర్య సంపద ఇకపై ప్రతి స్త్రీకి ఆరోగ్య ఆనంద సౌందర్యకారకం అవుతాయి. ఇప్పటి వరకు శిరోజరహితంగా నున్న నా శిరస్సు ఈ క్షణం నుంచి కేశ సౌందర్యంతో సొబగులు పొందుతుంది. పరాశక్తి నగ్నదేహం నందు అంతటా వేలాడుతున్న సర్పాకార ప్రాణికోటి ఒక్కసారిగా నిగనిగలాడే నల్లని సుదీర్ఘ కేశములుగా మారిపోతూ దేవి శిరోభాగంను అలంకరించాయి.
ఆ క్షణంలోనే మహాదేవి దివ్య సుందర వదనారవిందయై శంఖచక్ర శూల త్రిశూల గద ఖడ్గ ధనస్సు పాశ వారాహి అభయహస్త రూపిణి అయి సింహవాహిని అయి వజ్ర వైడూర్య రత్న మణిమయ సువర్ణాభరణ భూషితి అయి అమ్మవారు ఎంతో ఎంతో అందంగా ఉన్నారంట. అప్పుడు ఋషులు అందరూ కూడా అమ్మవారి యొక్క త్రిమూర్తులందరూ కూడా అమ్మవారి యొక్క రూపాన్ని చూసి అలా బాగా ఆనందించేసి అమ్మవారిని స్తోత్రాలతో ముంచెత్తుతారు. అప్పుడు వచ్చినటువంటి స్తోత్రమే శ్రీ దుర్గా దుర్గాపదుద్ధార స్తోత్రం. ఏం స్తోత్రం? దుర్గాపదుద్ధార స్తోత్రం. వ్యాసుడు అమ్మవారిని స్తోత్రం చేస్తారు దీంతో. ఇది పదహారవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని.